Hi, welcome to our channel. ఈ స్టోరీ ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ఈ స్టోరీని కూడా ఆదరించి సపోర్ట్ చేయండి. రహస్య ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 2. టైం చూసుకున్న శక్తి నెమ్మదిగా లేచి బయట ఉన్న గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడ చల్లని గాలి, పండు వెన్నెల ఆమె మనసుకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. శక్తికి కొంచెం దూరంలో ఒక అతను నిలబడి ఉన్నాడు. అతడు నెమ్మదిగా శక్తి దగ్గరికి వచ్చి నిలబడతాడు. శక్తి ఒంటి మీద ఉన్న బట్టలను చూడగానే కొంచెం దూరం జరుగుతాడు. అప్పుడు తనని తానే చూసుకుని 3 రోజులుగా తాను ఒకే రూమ్లో ఒంటరిగా గడుపుతూ తనని తాను శుభ్రం చేసుకోవడం మరిచి జరిగిన విషయాలు తలుచుకుంటూ నిద్రపోతూనే ఉంది. రుద్ర కూడా తనని వదిలి వెళ్ళి 3 రోజులు అవుతుంది. తనని వదిలి వెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ తిరిగి రాలేదు. ఇంట్లో పనివాళ్ళు ఎవరూ కూడా శక్తి దగ్గరికి వచ్చే ప్రయత్నం చెయ్యలేదు. అంత పెద్ద ఇల్లు ఉన్న శక్తికి అది జైలులా అనిపించింది. కాసేపు బయటకి వచ్చి గార్డెన్లో తిరిగితే అయినా తన మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది అని బయటికి వస్తుంది. ఆ గార్డెన్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అక్కడ రకరకాల పూల చెట్లు ఉన్నాయి. వాటి మధ్యలో చిన్న చెరువు కూడా ఉండి చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. రోహిత్ శక్తిని చూసి, శక్తి, నువ్వు ఇలా ఎందుకు మారిపోయావు అని అడుగుతాడు. అయినా శక్తి ఏమీ మాట్లాడదు. ఇంతకుముందు రోహిత్ని గుడ్డిగా నమ్మేది. కానీ అతనిపై ఆ నమ్మకం ఇప్పుడు లేదు. తనని ప్రేమిస్తున్నాను అని చెబితే అదే నిజమనుకుని నమ్మింది. కానీ అదంతా అబద్ధమని తెలిసిన తర్వాత రోహిత్ని శక్తి అసహ్యించుకుంటుంది.
రోహిత్ శక్తి దగ్గరికి వచ్చి మాట్లాడడం రుద్ర దూరంగా ఉండి గమనిస్తూనే ఉంటాడు. తన గత జన్మలో కూడా రుద్ర ఎప్పుడూ శక్తిని గమనిస్తూనే ఉండేవాడు. కానీ ఆ విషయం శక్తి ఎప్పుడూ గ్రహించలేకపోయింది. కానీ ఇప్పుడు రుద్ర తనని గమనిస్తున్న విషయం శక్తికి తెలుసు. అయినా తను భయపడకుండా రోహిత్కి చెప్పాలన్న మాటలు చెప్పాలనుకుంది. నేను ఎలా ఉంటే నీకు ఎందుకు రోహిత్? నన్ను ప్రశ్నించే హక్కు నీకు లేదనుకుంటా అని శక్తి అంటుంది. రోహిత్ బాధని నటిస్తూ, శక్తి, నా వల్ల తప్పు జరిగింది. నీ విషయంలో జరిగిన దానికి పూర్తి బాధ్యత నేను వహిస్తాను. ఇప్పుడు నాతో రా, నేను నిన్ను ఈ జైలు నుంచి నీకు విముక్తి కల్పిస్తాను అని రోహిత్ అంటాడు. కానీ శక్తికి నిజం ఏమిటో తెలుసు. రోహిత్ తనని ఎప్పుడూ ప్రేమించలేదు. ఎప్పుడూ రుద్ర మీద గెలవాలనే పంతంతోనే రుద్ర నుంచి నన్ను దూరం చేయాలనుకునేవాడు. రుద్ర నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు శక్తి. అతని వల్ల నువ్వు ఎప్పుడూ సుఖంగా ఉండలేవు. అతడు నిన్ను టార్చర్ చేస్తాడు. నిన్ను జైలులో ఖైదీని బంధించినట్లు బంధించి నీకు నరకం చూపిస్తాడు అని అంటాడు. నాకు ఎంత నరకం చూపిస్తే నీకేంటి? అంత అందమైన డబ్బున్న వ్యక్తి దగ్గర ఒక్కరోజు గడిపి చనిపోయినా చాలు అని శక్తి అంటుంది. అసలు నీతో నేను ఎందుకు రావాలి రోహిత్? ఇంత ఆస్తిని, అంత అందమైన వ్యక్తిని వదులుకుని నీ దగ్గర ఏం ఉందని నీతో రావాలి అని శక్తి అంటుంది. రోహిత్, నీకు చెప్పాలనుకున్నది చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
అని రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోహిత్ వెళ్ళిపోయిన వెంటనే శక్తి ఊపిరి పీల్చుకుని, నేను మాట్లాడిన మాటలన్నీ రుద్ర వినే ఉంటాడు అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది. అప్పటికే రుద్ర బయట లివింగ్ రూమ్లో కూర్చుని ఉంటాడు. అయినా పట్టించుకోకుండా శక్తి లోపలికి వెళ్తుంటే, శక్తి ఇటురా అనే వాయిస్కి వెనక్కి తిరిగి రుద్ర దగ్గరికి వస్తుంది. రుద్ర, నాకు కొంచెం అనీజీగా ఉంది, చాలా చిరాకుగా ఉంది, ఫ్రెష్ అయ్యి 5 మినిట్స్ ఆగండి, ఫ్రెష్ అయ్యి వస్తాను అని శక్తి అంటుంది. రుద్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి శక్తి గబగబా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రుద్ర దగ్గరికి వస్తుంది. రుద్ర తనని పక్కన కూర్చోబెట్టుకుని, నేను నిద్రపోయి 3 రోజులు అవుతుంది అని అంటాడు. 3 రోజుల నుంచి నిద్రపోలేదా, కానీ ఎందుకు అని అనుకుంటూ గతంలో జరిగిన విషయం గుర్తురాగానే ఈయనకి ఉన్న ప్రాబ్లం ఏంటో గాని దానివల్ల అతడికి నిద్ర రాదని, నిద్రపోవడానికి ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకపోయేదని గుర్తురాగానే రుద్ర పక్కన సైలెంట్గా అలాగే ఉండిపోతుంది. కాసేపటికి రుద్ర శక్తి భుజంపై వాలిపోతాడు. నాకు 18 సంవత్సరాలు ఉన్నప్పుడు నువ్వు నన్ను కలిశావు రుద్ర. అప్పటి నుంచి నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. కానీ నా ప్రేమకి గుర్తుగా ఎప్పుడు నువ్వు నాకు బాధనే మిగిల్చావు అని అనుకుంటూ పక్కన ఉన్న రుద్రని చూసి రుద్ర అని పిలుస్తుంది. అప్పటికే రుద్ర గాఢ నిద్రలో ఉండటం వల్ల శక్తి పిలవడం రుద్రకి వినిపించదు. రుద్ర ప్రశాంతంగా నిద్రపోవడం చూసి శక్తి ఆశ్చర్యపోతుంది.
నిద్రపోవడానికి అన్ని మందులు వాడినా నిద్రపోని మీరు ఇప్పుడు క్షణంలో ఎలా నిద్రపోయారు అని ఆలోచించుకుంటూ అలాగే ఉండిపోతుంది. తర్వాత రోజు ఉదయం శక్తి బాత్రూంలో అద్దం ముందు నిలబడి ఇంకా ఈ అందవిహీనమైన ముసుగులో ఉండడం వలన తనకి ఎలాంటి ప్రయోజనం లేదని, నన్ను నేను ఇలా చూపించుకోవడం వల్ల రుద్ర అసహ్యించుకునే నన్ను వదిలేస్తాడని ఎన్ని సంవత్సరాలుగా ఇలాగే ఉండిపోయాను. కానీ నిజం ఏంటంటే నేను ఎలా ఉన్నా రుద్ర నన్ను వదలడు అని అర్థమైనప్పుడు ఇంకా నేను ఎందుకు ఇలా ఉండాలి అని అనుకుంటూ తన ముఖంపై వేసుకున్న మేకప్ని రిమూవ్ చేసి బాత్ టబ్లో వాటర్ పట్టి అందులో కూర్చుని తన ఒంటికి ఉన్న మేకప్ని రిమూవ్ చేసుకుంటుంది. కాసేపటికి వాటర్ మొత్తం నల్లగా మురికిగా మారిపోతాయి. శక్తి తన ఒంటికి ఉన్న జిడ్డును మొత్తం సబ్బు పెట్టి కడిగేసుకుని ఫ్రెష్ అయ్యి అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుని ఆశ్చర్యపోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా తన స్కిన్ మొత్తం మేకప్ వేసుకోవడంతో అక్కడక్కడ కొంచెం ఎర్రగా కంది ఉంటుంది. కానీ తన చర్మానికి ఎలాంటి హాని కలగలేదు. తన చర్మం చాలా మృదువుగా తెల్లగా చెక్కిన పాలరాతి శిల్పంలా ఉంది. శక్తి తనని తాను అందవిహీనంగా మార్చుకున్న తరువాత ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కూడా తను ఎలా ఉంటుందో అని చూసుకోలేదు. కానీ ఇప్పుడు తనని తాను చూసుకుని తను ఇంత అందంగా ఉంటుందని తన కళ్ళను తానే నమ్మలేకపోతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.